నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించినటువంటి final match India versus New Zealand దుబాయ్లో జరగబోతుంది. ఈ మ్యాచ్ తర్వాత Indian captain Rohit Sharma retirement తీసుకోబోతున్నారంటూ కూడా ఒకటి వినిపిస్తుంది. మరి after Rohit Sharma India cricket team ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు మనతో ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నాను
ఇండియాకి సంబంధించినటువంటి ఒక అంశం అంటే ఇప్పుడు champion final trophy match India versus New Zealand జరగబోతుంది. After that Rohit Sharma retirement తీసుకోబోతున్నారని ఎక్కువగా వినిపిస్తుంది. ఇదే జరిగితే అసలు ఇండియా క్రికెట్ టీం ఏ విధంగా ఉంటుంది, అసలు నెక్స్ట్ కెప్టెన్ ఎవరు అవబోతున్నారు, అసలు ఓవరాల్గా ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
ఈ ఛాంపియన్స్ ట్రోఫీ మీద అందరి కళ్ళు ఉన్నాయి. వాటికన్నా ముందు మీరు అన్నట్టు Rohit Sharma మీద బాడీ షేమింగ్ కామెంట్స్ రావడం, ఆయన ఇంకా వన్ డే ఫార్మాట్కి పనికిరాడు, ఆయనకి ఆయన స్వచ్ఛందంగా రిటైర్మెంట్ ఇచ్చేస్తేనే బాగుంటుంది, ఇంకా అలా అయినా పరువు దక్కుతుంది అని ఇలాంటి కొన్ని కామెంట్స్ అయితే నేను చూశాను. బట్ Rohit Sharma మీద ఇటువంటి కామెంట్స్ వచ్చిన ప్రతిసారి కూడా ఆయన being as a hit man బ్యాట్తోనే సమాధానం చెప్పాడు ఆయన.
అవును,
ఎందుకంటే ఇండియాకి చాలామంది కెప్టెన్స్ చేశారు కెప్టెన్గా, బట్ అందులో కొద్దిమంది ప్రభావితం చేయగలిగారు. కెప్టెన్ అంటే అబ్బా Rohit Sharma, లేదంటే ఒక ధోని, ఒక సౌరవ్ గంగూలీ, ఒక కపిల్ దేవ్, అట్లా కొంతమంది. అంటే మిగతా వాళ్ళు చేశారా చేయలేదంటే నాకు అంత జ్ఞానం లేకపోవచ్చు, కానీ ఎందుకో Rohit Sharma, ఒక ధోని లాంటి వాళ్ళు ఎందుకు ఎక్కువ ఇంపాక్ట్ చేయగలిగారు అని అంటే ఫస్ట్ థింగ్ వాళ్ళ బిహేవియర్, వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ attitude, at the same time game ఒక పెర్ఫార్మెన్స్. ఇప్పుడు సచిన్ టూ హండ్రెడ్ వన్ డేలో డబల్ సెంచరీ చేయనంత వరకు కూడా, బో డబల్ సెంచరీ చేయాలంటే ఒక గగనం. ఓకే, డబల్ సెంచరీ వన్ డేలో పాసిబుల్లా కాదే అనుకునేవారు. నాకు తెలిసి ఆయన పేరు అమీర్ సోహెల్ ఎవరో, సయీద్ అని ఎవరో పేరు గుర్తు రావట్లేదు, పాకిస్తాన్ అతను వన్ నైంటీ ఫోర్ చేశాడు అప్పట్లో.
ఓకే,
అంతవరకు Vivian Richards one eighty nine record ఉన్నది, one ninety four record break చేశాడు. ఇంకెవడు చేయలేడురా అనుకున్న టైంలో the great god of cricket Sachin two hundred చేశాడు. ఎప్పుడైతే చేశాడో జనాలకు ఒక స్పిరిట్గా, ఒక ఇన్స్పిరేషన్గా వచ్చిందో ఏంటో తెలియదు. అందరూ ఇన్స్పిరేషన్ పొందారు, కానీ Rohit Sharma లాంటి వాడు ఎంత ఇన్స్పిరేషన్ పొందాడో తెలియదు. వన్ డే ఫార్మేట్లో డబుల్ సెంచరీ రెండు వందల పైన రెండు వందల యాభై వరకు చేయగల సత్తా ఉన్న ఏకైక బ్యాట్స్మెన్ Rohit Sharma. మూడు సార్లు చేశాడు టూ హండ్రెడ్ పైన.
Rohit Sharma.
అది రికార్డ్ ఇంకెవడు చేయలేడు, చేయలేడేమో ఇంకా భవిష్యత్తులో.
అదే కాకుండా ఒక కెప్టెన్గా ఉంటూ ట్వెల్త్ మ్యాన్తో కానీ, లేదంటే ఫోర్టీన్త్ మెంబర్తో కానీ, లేదంటే డ్రెస్సింగ్ రూమ్లో అందరితో చక్కగా కలివిడిగా ఉండే కెప్టెన్ ఎవరైనా ఉన్నారంటే Rohit Sharma ఒక్కరే.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు ఎలా ఉండారో మనకు తెలియదు. అప్పుడు సోషల్ మీడియా, ఈ మీడియా అంత లేదు కాబట్టి తెలియకపోవచ్చు. సోషల్ మీడియా ఎంత అగ్రెసివ్గా ఉన్నప్పటికీ, ఎంతగా ప్రజల్లోకి వెళ్ళిపోయినప్పటికీ కూడా Rohit Sharma యొక్క గొప్పతనం ఏంటంటే ఒక్క ఎలిగేషన్ లేదు, ఒక రూమర్ లేదు, ఒక ప్రోపగాండ లేదు, ఏమీ లేదు, క్లీన్ చిట్.
ఎస్.
అవునా?
ఎస్.
అలా ఎంతమంది ఉండగలరు? ఈవెన్ ధోని మీద కూడా కొన్ని ఉన్నాయి కదా, బట్ Rohit Sharma మీద అటువంటివి లేవు.
ఉన్నాయి. అవును. లేవు.
ఆయన ఎప్పుడు అవన్నీ పట్టించుకోడు. జట్టులో విరాట్ కోహ్లీ సూపర్ బ్యాట్స్మెన్గా ఉన్న విరాట్ కోహ్లీతో ఎలా ఉంటాడో, ఒక్కడ టెన్త్ డౌన్ నైన్త్ డౌన్ దిగే బ్యాట్స్మెన్తో కూడా అలాగే ఉంటాడు ఒక బౌలర్గా.
Exactly. ఎస్.
సో అట్లాంటి Rohit Sharma మీద రీసెంట్గా షమీ మహమ్మద్ అని ఒక కాంగ్రెస్ నాయకురాలు ఒక బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమని? ఆయన ఆటగాడికి ఉండాల్సిన ఫిట్నెస్ కాదు, లావ్ అయిపోతున్నాడు, పనికిరాడని.
Body. Yes. అండ్ సాధారణ కెప్టెన్ అని కూడా మెన్షన్ చేశారు ఆవిడ.
అంటే మనుషుల్ని కించపరచడం అదొక హాబీయో, లేదంటే పెద్ద పెద్ద టార్గెట్ని కొడితే వీళ్ళు గొప్ప అయిపోతారని ఫీలింగో, కెమెరాలన్నీ వీళ్ళు వైపు తిరుగుతాయని ఉద్దేశంతోనే మాట్లాడినట్టుగా అనిపిస్తుంది నాకు. అంతే కదా. ఇప్పుడు చాలామంది చూడండి ఇండస్ట్రీలో చిరంజీవి గారి మీద మా స్టేట్మెంట్ ఇచ్చేస్తూ ఉంటారు, స్టార్ అయిపోవచ్చు.
చేస్తే ఓవర్ నైట్ స్టార్ అయిపోవచ్చు.
చిర చిరంజీవి గారిని అనే స్టే రేంజ్ అనేది, స్టేచరా నీది, ఆయన చూడని బ్లాక్ బాస్టర్లా, ఆయన చూడని ఇమేజా, ఆయన చూడని ఫ్యాన్ ఫాలోయింగా నీకు?
ఎస్. అదే కదా.
మరో ఇప్పుడు ఒక సాధారణ కార్పొరేటరే వాడిని ఎవడైనంటే వాళ్ళంతా తెలుస్తా, ఎవడు ఎవడు ఎస్ఐయా సిఐ ఎవడు చెప్పు, పెద్ద ఏది గవర్నమెంట్లో ఉన్న కార్పొరేటర్ మీరు అబ్జర్వ్ చేయండి, అవసరమైతే మినిస్టర్ దగ్గరికి వెళ్తా, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తా అంటుంటాడు.
అవును. అధికార పార్టీ.
చిరంజీవికి ముఖ్యమంత్రులతో సంబంధం లేదు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి చెయ్యెత్తి పైకి. That is Chiranjeevi range. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయ, కానీ చేయడు. ఆయన కాము ఊరుకుంటాడు.
అదే.
అరే మీరు మొరగండ్రా, కుక్కల్లా మొరగండ్రా అని ఊరుకుంటాడు కదా.
ఎస్.
అలాంటి దాని స్థితప్రజ్ఞత అంటారు, అంత స్టేచర్కి వెళ్ళా కూడా. సో రోహిత్ శర్మలో కూడా ఆ ఇది ఉంది, నేను అబ్జర్వ్ చేశాను. సో ఆయన అన్నా ఏం పట్టించుకోలే. ఇప్పుడు ఆ షమి అన్న ఆవిడ అవులే, అంటే ఏనుగు వెళ్తుంటే ఎన్నో మురుగుతుంటాయండి, అవ్వాల్సిన అవసరం లేదు.
అట్లీస్ట్ ఆయన రెస్పాండ్ కూడా అవ్వలేదు.
సో అటువంటి Rohit Sharma మీద ఆయన రెస్పాండ్ అవ్వలేదు, కానీ యావత్ ప్రపంచం రెస్పాండ్ అయింది.
ఓకే. అవును.
ఫ్యాన్స్ అందరూ కూడా. ఇప్పుడు మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. డ్యాన్స్ మాస్టర్ గణేష్ అని ఉంటాడు బాలీవుడ్లో, అదే ఊ అంటావా ఊ అంటావా అని మనకి కంపోజ్ చేశాడు ఆయన.
అవును.
ఆయన ఎంతలా ఉంటాడండి, మీరు నేను కలిపితే నలుగురు ఎంత అవుతాం అంత ఉంటాడు ఆయన.
చాలా.
మరి ఆయన డ్యాన్స్ ఎలా కంపోజ్ చేస్తున్నాడండి?
అవును.
ఆయన ముందు ట్రైల్ వేసో ప్రాక్టీస్ చేసి చూపించాలా?
మరి అది ఆయన సక్సెస్ అయ్యాడా అవ్వలేదా?
హ్మ్.
అద్నాన్ సమీన్ ఒక సింగర్, ఇప్పుడు లైపోసక్షన్ తగ్గాడు అనుకోండి, ఎంతలా ఉంటాడు, ఎంత బాగా పాటలు పాడుతాడండి.
అవును.
కళకి, ఆర్ట్కి, పర్ఫార్మెన్స్కి బాడీ సంబంధం లేదు. కొంతమంది చాలా లావుగున్న బాడీలో ఈజీ ఉంటుంది.
ఎస్.
గతంలో కూడా శ్రీలంక కెప్టెన్గా పనిచేసిన అర్జున రణతుంగ కానీ, లేదంటే అరవింద్ డిసిల్వా అని ఒక ఆల్రౌండర్ ఆయన కానీ, లేదంటే పాకిస్తాన్లో ఇంజమాముల్ హక్ అని ఉంటాడు ఆయన కానీ, వీళ్ళందరూ చాలా లావు ఉండేవాళ్ళే.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళందరూ సెంచరీలు, రికార్డ్స్ ఉన్నాయి వాళ్ళకి. అంటే ఏదో అనాలని అనడం అంటే అలాంటి పెద్దదాన్ని ఢీకొంటే మనకు ఎవరైనా చూపిస్తారు కదా వార్తల్లో.
అటెన్షన్.
ఇప్పుడు ఆ షమి అన్న ఆవిడ, మహమ్మద్ షమి అనే ఒక ఫిమేల్ కాంగ్రెస్ లీడర్, ఎవరికి తెలియదు, ఇప్పుడు అందరికీ తెలిసిందిగా.
తెలీదు. ఎస్.
అదే వాళ్ళ కాన్సెప్ట్, అటెన్షన్ క్రియేట్ చేయడం.
అటెన్షన్.
సో ఇకపోతే మీరు అన్నట్టు Rohit Sharma కానీ ఈ ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోయిన తర్వాత క్రికెట్ నుంచి లేదా వన్డే ఫార్మ్ నుంచి వైదొలిగితే, క్రికెట్ నుంచి వైదొలిగితే మరి కెప్టెన్సీ నుంచి వైదొలిగినట్టేగా.
అవును.
నెక్స్ట్ ఎవరు అనేది ఇప్పుడు బీసీసీఐ తలపట్టుకునే అంశం.
హ్మ్.
ఎందుకంటే అన్ని ఫార్మేట్లు భుజానెత్తుకొని చేసి తన ఫామ్ కోల్పోకుండా ఉండడం చాలా కష్టం. మనందరూ భారతదేశంలో క్రికెట్ అనేది ఒక మతంలా భావిస్తే ఆ క్రికెట్కి గాడ్స్ చాలామంది ఉన్నారు, అందులో సచిన్ గాడ్ అన్నాం.
యెస్.
అటువంటి సచినే ఆయనకి కెప్టెన్సీ ఇస్తే చాలా మ్యాచ్లో ఫెయిల్ అయిపోయాడు ఆయన, ఆ ప్రెషర్ తట్టుకోలేక.
అవును.
కొద్దిమంది హ్యాండిల్ చేయగలుగుతారు, అందులో Rohit Sharma ఒకరు.
Rohit Sharma ఒకరు.
ఇప్పుడు ఈయన లేకపోతే ఆల్రెడీ విరాట్ కోహ్లీ ఏం చెప్పాడు, నాకు ఆ కెప్టెన్సీ వద్దురా బాబు అని నమస్కారం పెట్టేశాడు ఆయన.
రెస్పాన్సిబిలిటీ కదా!
రెస్పాన్సిబిలిటీ, ప్రెషరు, ఎంత ప్రెషర్ అంటే ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఏ మ్యాచ్లు జరిగినా ఇండియా ఆడుతుందంటేనే ఆ క్రికెట్ టోర్నమెంట్కి ఒక అందం, ఆ క్రికెట్ టోర్నమెంట్కి ఒక హైప్, ఆ క్రికెట్ టోర్నమెంట్కి viewership, ads, revenue generate.
హ్మ్. యెస్. yes. హ్మ్.
లేకపోతే లేదు.
లేదు.
ఈరోజు బీసీసీఐ ఐసీసీనే శాసిస్తుందంటే that credit goes to India team, Indians యొక్క సత్తా కదా.
యెస్. అవును.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు పాకిస్తాన్ నిర్వహిస్తుంది, ఆతిథ్యం ఇస్తుంది ఛాంపియన్స్ ట్రోఫీకి.
హ్మ్.
మన వాళ్ళు ఏమన్నారు, మేము పాకిస్తాన్లో అయితే రాము, ఆడము, మిమ్మల్ని మేము నమ్మలేము. చచ్చినట్టు టోర్నమెంట్ మీరు వస్తారని లేకపోతే పొండి అని అనలే, మన వాళ్ళ కోసం దుబాయ్లో మ్యాచ్లు పెడుతున్నారు, ఇండియా ఆడే ప్రతి మ్యాచ్ కూడా.
దుబాయ్‌లో. అనలే. That is power of India.
Exactly. దానికి తోడు ఇంగ్లాండ్ కెప్టెన్ ఏమన్నాడండి, వీళ్ళకి దుబాయ్లో పిచ్చులు బాగా అలవాటు, అందుకే గెలిచేస్తున్నారు అన్నాడు.
హ్మ్.
ఏమయ్యాడు, సెమీస్కి కూడా రాలేకపోయాడు. ఇదే పాకిస్తాన్, మీరు అక్కడ ఆడకపోయినా పర్లేదు మేము సత్తా చా చాటుతామన్నారు, వాళ్ళు కూడా సెమీస్ కూడా రాలేకపోయారు.
అవును.
ఆస్ట్రేలియా ఒక రకమైన మైండ్ గేమ్ ఆడుతుంది.
హ్మ్.
వీళ్ళందరూ ఎవరెవరు మైండ్ గేమ్ ఆడారో వాళ్ళందరూ మూసుకొని వెళ్ళిపోయారు ప్రపంచంలో.
యెస్.
ఎందుకంటే ఇండియన్స్లో ఇంకో గొప్పతనం ఏంటంటే సిక్స్త్ డౌన్ సెవెంత్ డౌన్ వాడు కూడా ఆడేసి ఇండియన్ గెలిపించే సందర్భాలు చాలా ఉన్నాయి, బౌలర్స్ కూడా.
అవును. అవును.
అది అది ఒక భయం ఉంది ఇండియన్స్లో, ఎవడు ఎప్పుడు ఆడుతాడో తెలియదు, ఎవడు ఎప్పుడు వికెట్లు తీస్తాడో తెలియదు.
హ్మ్. ఎగ్జాక్ట్. సార్, ఈ గెలుపుకి సంబంధించి ఇంకొకటి కూడా ఎక్కువగా వినిపిస్తుంది. అంటే గతంలో ఏదైతే ఫైనల్ మ్యాచెస్ సండేస్ జరిగాయో అది ఇండియాకి అంత వర్కౌట్ అవ్వట్లేదు అనేది ఒకటి వినిపించింది. సో మరి రేపు కూడా సండే, మరి ఈ సండే దీనికి వర్కౌట్ అవుద్దంటారా ఏంటి అసలు?
అవును అవును. అది గత మ్యాచ్ల ప్రకారం తీసుకున్న ఒక survey, twenty twenty world cup కానీ ఇవన్నీ. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ప్రపంచ దేశాల్లో క్రికెట్ ఎక్కడ ఆడినా కూడా ఇండియా లేకపోతే దానికి అంత ఆదరణ ఉండదు అని.
ఆదరణ ఉండదు.
ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రపంచంలో హైయెస్ట్ జనాభా ఉండేది India, and moreover highest youth ఉండేది ఇండియా, ఎక్కువ మంది క్రికెట్ని ఒక మతంలా భావించి చూసేది ఇండియా.
ఇండియా.
మరి ఇండియా లేకపోతే వాడికి రెవెన్యూ ఎలా వస్తుంది, వాడి మ్యాచ్లు ఎందుకు పెట్టుకోవాలి?
అవును.
ఇప్పుడు నిన్న అక్కడ దుబాయ్ మ్యాచ్లో కూడా చూడండి, ఏ మ్యాచ్కు చూసినా మన ఇండియన్సే మొత్తం బ్లూ టీ షర్ట్తో స్టేడియం అంతా బ్లూగా కనబడుతుంది.
కనిపిస్తుంది.
ఎక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు వెంకటేష్ లాంటి వాళ్ళు, మన చిరంజీవి గారు కూడా వెళ్ళారు కదా.
వెళ్ళారు అవును.
సో ఇంత క్రేజ్ ఉన్న మనకి మనం లేకపోతే అవ్వదు కాబట్టి మ్యాక్సిమం మ్యాచ్లన్నీ సండే పెడతారు. అందరికీ కంఫర్ట్ ఉంటుంది, ఎక్కువ మంది చూస్తారు, వాచింగ్ అవర్స్ ఎక్కువ మంది చూస్తారు, వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది, తద్వారా రెవెన్యూ జనరేట్ అవుతుంది.
కంఫర్ట్ ఉంటుంది. ఓకే.
రెవెన్యూ జనరేట్ కోసం వాళ్ళు ఒకటి స్పోర్టివ్నెస్, దేశాల మధ్య సఖ్యత కోసం, రెండోది బిజినెస్ కూడా కదమ్మా.
అవును.
బిజినెస్ అవ్వాలంటే ఇండియా ఉండాలి, ఇండియా మ్యాచ్ ఆడాలంటే అది సండే అయితేనే అందరికీ కంఫర్టు. ఆ రెవెన్యూ ఎందుకు వదులుకుంటాడు?
వదులుకోడు.
ఆ పరంగా మ్యాక్సిమం వీకెండే పెడతారు.
ఓకే.
సో కొన్ని సందర్భాలు మీరు అన్నట్టు ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ లాంటివి సండే అవ్వడం ఓడిపోయింది, బట్ అదే సండేలో గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాకపోతే గత ఒక ఐదారు మ్యాచ్లు ఏవైతే సండే జరిగాయో ఫైనల్స్, అవి ఓడిపోవడం వల్ల సండే అనే ఒక ఫోబియా ఉంది అని కూడా వార్తలు వస్తున్నాయి.
అవి అవి ఓడిపోవడం.
అది చెప్పలేం, ఎందుకంటే ఎప్పుడైతే Rohit Sharma లాంటి వారి మీద ఇలాంటి కామెంట్స్ చేశారో, ఆస్ట్రేలియా మీద ఎప్పుడైతే గెలిచారో ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అయింది.
ఎస్.
సో ఖచ్చితంగా గెలుస్తారనే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. బట్ చెప్పలేం, క్రికెట్లో అంతవరకు గెలుస్తారనుకున్న సందర్భాల్లో కూడా ఒక్క బాల్తో టర్న్ అయిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఓటమి, అవును, ఉన్నాయి.
ఎందుకంటే ఒకసారి ఒక సంవత్సరం ఏ ఇయర్ గుర్తులేదు కానీ ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా ఫైనల్కి వెళ్ళాయి. ఆ ఇయర్ సౌత్ ఆఫ్రికాకు రావాల్సింది ఆ మెక్డొనాల్డ్స్ అనే బౌలర్ ఉండేవాడు, ఆడు ఏడ్ చేశాడు ఇంకా ఓడిపోతున్నాం అనుకొని. ఏడ్ చేసేస్తే ఆఖరికి వైడ్ బాల్ వేసాడు, అదొక పాయింట్ వచ్చింది. లాస్ట్ మినిట్లో రన్అట్ అయిపోయారు. ఒకటే బాల్ ఉంది, ఒకటే రన్ తీయాలంటే ఎంత దురదృష్టం సార్ సౌత్ ఆఫ్రికా వాళ్ళకి.
ఎస్. అవును.
సో అట్లాగా అది మనం చాలామంది అంటారు హార్డ్ వర్క్ టాలెంట్ అని. కొన్ని సందర్భాల్లో ఆ ఆవగింజంత అదృష్టం లేకపోతే గెలవలేం గెలవలేం.
లేకపోతే కూడా ఎంత హార్డ్ వర్క్ చేసినా వేస్ట్.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టు కెప్ ఒకవేళ ఈయన ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ ఫార్మేట్కి Rohit Sharma నమస్కారం పెట్టేశాడు, విరాట్ కోహ్లీలు అందరూ. ఇప్పుడు ఇది కూడా ఛాంపియన్ ట్రోఫీ తర్వాత గుడ్ బై చెప్పేస్తే నెక్స్ట్ కెప్టెన్ ఎవరంటే బిగ్గెస్ట్ క్వశ్చన్.
ఎస్.
కేఎల్ రాహులా, విరాట్ కోహ్లీ చేయననేసాడు, కేఎల్ రాహుల్ కనబడుతున్నాడు, హార్దిక్ పాండ్యా కూడా చేయలేనని అంటున్నాడు అన్నట్టు వార్తలు ఉన్నాయి.
చేయనన్నాడు.
తప్పితే నెక్స్ట్ జడేజా ఒకడు కనిపిస్తున్నాడు, రవీంద్ర జడేజా.
ఎగ్జాక్ట్లీ.
రవీంద్ర జడేజాకి ఇస్తే జట్టులో ఉన్న మంచి ఆల్రౌండరు, ఒకవేళ ప్రెషర్గా ఫీల్ అయ్యి మళ్ళీ ఆయన ఫామ్ కోల్పోతాడేమో అని ఒక డౌట్ ఉంది.
ఓకే.
ఇంకెవరు కనబడట్లేదు, ఇంకెవరికి ఇవ్వాలి? ఒక్కసారైనా సరదాగా ఒక ట్వంటీ ట్వంటీకో లీగ్ మ్యాచ్లకో కెప్టెన్సీ వహించేవాడు ఎవడైనా ఉంటే పర్వాలేదు. లేకపోతే మీరు అన్నట్టు అది ఎంత బాధ్యత, ఎంత ప్రెషరు, పైగా జట్టులో సీనియరా జూనియరా అందరినీ కూడా గ్రిప్లో పెట్టుకొని ఏ ఫామ్ ఎవడు దిగాలి, ఏ స్పెల్ ఎవడు వెయ్యాలి అనే కమాండింగ్ ఉండాలి కెప్టెన్కి.
అదే కదా! అవును. ఉండాలి. ప్రపంచ దేశాల ఫోకస్ మొత్తం నీ మీదే ఉంటుంది.
నీ మీదే ఉంటాయి.
హ్మ్.
నీకు ప్రతి ఒక్కడు బాడీ షేమింగ్ చేసేవాడు ఒకడు, నీ హెయిర్ స్టైల్ మీద మాట్లాడేవాడు ఒకడు, నీ మానసికంగా నిన్ను కుంగదీసేవాడు ఒకడు, ప్రతి ఒక్కడు అవన్నీ ఇలా విన్నామా ఇలా వదిలేసినట్టు ఉండాలి.
అవును. వదిలేసామా?
జట్టు మీద దృష్టి పెట్టాలి, ఎలా చేయాలనే ఒక ఇది ఉండాలి. సో ఎవరు అనేది ఇప్పుడు బీసీసీఐ ఆల్రెడీ తల్ల పట్టుకుంటుంది. మేబీ డ్రెస్సింగ్ రూమ్లో వచ్చిన వ్యవహారాలు బయటకు వచ్చాయేమో, అందువల్ల Rohit Sharma ఒకవేళ రిటైర్మెంట్ ప్రకటిస్తే who is the next అనే క్వశ్చన్ అయితే వస్తుంది.
హ్మ్. yes.
చూద్దాం మరి, అప్పుడు ఖచ్చితంగా మరొక కొత్త వాడు ఎవడో పుట్టుకొస్తాడేమో.
యెస్.
ఇప్పుడు ఇంతవరకు చేయలేరు అనుకున్న వాళ్ళు కూడా పర్ఫ పర్ఫెక్ట్గా చేయొచ్చేమో.
హ్మ్. యెస్.
ఇప్పుడు గంగూలీ లాంటి వ్యక్తి నాకు ఇష్టమైన కెప్టెన్, ఎందుకంటే మ్యాచ్ ఓడిన తర్వాత షర్ట్ ఇప్పి ఇలా చూపించాడు, ఇదిరా ఇండియా అని.
చూపించాడు. అవును. <chuckles>
మనోళ్ళు ఏంటి అంతవరకు ఏ వాడేదో అన్నాడు మనం అనాలా, కాదు, మనం కూడా మీసం తిప్పాలి, లేకపోతే లోకం అయిపోమా.
కాదు. ఎగ్జాక్ట్‌లీ. అవును.
So that is Ganguly.
Yes.
Ganguly అంటే చాలామంది కెప్టెన్స్ చేశారు, నాకెందుకు ఆయన అంటే ఒక బెంగాల్ టైగర్ అనేందుకు బెంగాల్ టైగరే, అట్లా ఉండగలగాలి కొన్ని సందర్భాల్లో, పట్టు విడుపు రెండూ ఉండాలి.
యెస్. అవును.
సో అట్లాంటి కెప్టెన్ మరలా ఇలాంటి రోజుల్లో అటువంటి కెప్టెన్ రావాలి, అవసరం.
అవసరం. యెస్.
చూద్దాం.
మీరన్నట్టు we hope ఈ సండే సెంటిమెంట్ ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసి ఇండియా సక్సెస్‌ఫుల్‌గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you sir. Thank you so much.
Thanks.